To Palnadu Prajanadi channel. నేను మీ శిరీష. ఈ రోజు మనం మాచర్ల పట్టణంలోని ఎస్ఎస్ డెంటల్కి వచ్చాము. ఈరోజు మన ముందున్న గెస్ట్ ఎవరంటే ఎస్ఎస్ డెంటల్ డాక్టర్ హరీష్ కుమార్ గారు. ఒకసారి వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి, నేను డాక్టర్ హరీష్, ఎస్ఎస్ డెంటల్, డాక్టర్ విడలాస్ ఎస్ఎస్ డెంటల్, మాచర్ల.
సార్, ముందుగా మీ education and experiences in dentistry.
మా ఎడ్యుకేషన్ వచ్చేసరికి మొదట మాచర్లో జరిగిందండి, ఆదర్శ పబ్లిక్ స్కూల్. తర్వాత ఇంటర్ గుంటూరు అట్లా జరిగింది. తర్వాత వచ్చేసరికి బీడిఎస్ వచ్చేసరికి నేను శ్రీకాకుళంలో శ్రీ సాయి డెంటల్ కాలేజీలో చేశాను. నా education వచ్చేసరికి
Sir, BDS is okay. Cosmetic dental surgeon, what is meant by that?
అంటే దీంట్లో వచ్చేసరికి కాస్మెటిక్ డెంటల్ సర్జన్ అంటే ఇప్పుడు మనకి ఏదైనా మనిషిని చూడంగానే మనకి మొదట ఆ ఫేస్లో అపీరియన్స్ అనేది కనపడుతుంది. దాంట్లో మన కళ్ళన్నీ ఫస్ట్ ఎట్లా పడతాయి అంటే వాళ్ళ స్మైల్ మీద పడతాయి. ఆ స్మైల్ డిజైనింగ్ చేయటాన్ని దాన్ని కాస్మెటిక్ ప్రొసీజర్స్ కింద మనం చూస్తాం అనమాట. అంటే కొంతమందికి ఆ పళ్ళ మధ్య సందులు కానీ, డిస్కలరేషన్ టూత్ కానీ అవన్నీ చేయటం దాన్ని కాస్మెటిక్ కింద వస్తుంది. మన దగ్గర కాస్మెటిక్ ప్రొసీజర్స్ అన్ని కూడా అవైలబుల్.
ముందుగా మన ఓరల్ హెల్త్ కోసం మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మెయిన్ పాయింట్ అండి. ఫస్ట్ వచ్చేసరికి oral health is overall health అంటారు. అంటే మన నోరు శుభ్రంగా ఉంటే ఒళ్ళు మొత్తం శుభ్రంగా ఉంటుంది. మన బాడీలో ఉన్న ప్రతి అవయవం కూడాను శుభ్రంగా ఉంటాయి. అందుకే పొద్దున్నే మనం ఫస్ట్ చేసే మొదటి పని ఏంటంటే బ్రష్ చేయడం. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ట్వైస్ బ్రష్ చేయాలి, అంటే 2 సార్లు బ్రష్ చేయాలి రోజుకి. అది మన చిన్నప్పటి నుంచే ప్రతి ఒక్కరికి మనం అలవాటు చేస్తే అది పెద్ద అయ్యేటప్పటికి వాళ్ళకి అలవాటు అవటం, మన ఓరల్ హెల్త్ ఆరోగ్యం నీట్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. దీంట్లో ఫస్ట్ పార్ట్ చేయాల్సింది అదేనండి. మనం ఏదైతే ఉందో ట్వైస్ బ్రష్ చేయటం, రోజు ట్వైస్ బ్రష్ చేసేలాగా పిల్లలకి మనం ఎడ్యుకేట్ చేయాలి మెయిన్గా.
యాక్చువల్గా మీరు పేషెంట్స్ యొక్క యాంగ్జైటీని, ఫియర్ని ఎలా హ్యాండిల్ చేస్తుంటారు?
ఇక్కడ వచ్చేసరికి మనం పేషెంట్కి ఫస్ట్ వాళ్ళకి డెంటల్ ట్రీట్మెంట్ అనగానే నొప్పితో కూడుకున్నది అని ప్రతి ఒక్కరికి కూడా ఈ సందేహం ఉంటుంది. ఇది పోవడానికి మనం ఫస్ట్ ఒక ఫ్రెండ్లీ నేచర్ అనమాట. ఎక్కడి నుంచి రిసెప్షన్ నుంచే ఆ పేషెంట్స్ వచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి మనం ఏ విధంగా అయితే భరోసా ఇవ్వగలమో వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడి ఏ విధమైన ట్రీట్మెంట్స్ ఇక్కడ మనకి అందుబాటులో ఉంటుంది, ఎటువంటి ట్రీట్మెంట్స్ వల్ల ఏ పెయిన్ వస్తుంది, ఏ దేని వల్ల రాదు, అంటే ఏ సిచ్యువేషన్స్లో పెయిన్ వస్తుంది అనేది వాళ్ళని కనుక్కొని పేషెంట్స్కి నీట్గా ఎడ్యుకేట్ చేసి అంటే వాళ్ళకి ఒక భరోసా ఇవ్వటం అంట.
మనం ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ క్యావిటీస్, సెన్సిటివిటీ అని ఆ రెండు మాటలే వినపడుతున్నాయి. దానికి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఈ క్యావిటీస్ అనేది రావటం వల్ల ఏంటంటే ఫస్ట్ చిన్నప్పటి నుంచి చూసుకుంటే క్యాండీస్, షుగర్స్ తీసుకోవటం అనమాట. ప్రతి కంటెంట్లో ఏదైతే ఫుడ్ పదార్థం మనం తీసుకుంటున్నామో ప్రతి దాంట్లో కూడా షుగర్ కంటెంట్ ఉంటుంది. ఇంతకుముందు చూసుకున్నట్టయితే ఆ పెద్దవాళ్ళు నా వయసు 70-80 అయినా పళ్ళు నావి గట్టిగా ఉండేవి అనేవాళ్ళు. ఇప్పుడు మనం చూసుకుంటే ఫస్ట్ 4 to 5 ఇయర్స్లోనే చాలామంది చిన్న చిన్న పిల్లలు పళ్ళు పుచ్చుతూ వస్తున్నారు. దీనికి కారణం ఓన్లీ ఆ స్వీట్ కంటెంట్, మన షుగర్స్ అనేవి ఫుడ్లో ఉండటం, జంక్ ఫుడ్ తీసుకోవటం, డ్రింక్స్ తీసుకోవటం, వీటి వల్ల మెయిన్ ఎఫెక్ట్ అవుతున్నాయి అన్నమాట పళ్ళ మీద.
మీకు ఇలా సెన్సిటివిటీ క్యావిటీస్ కాకుండా ఎలాంటి టైప్ ఆఫ్ కేసెస్ రోజు చూస్తుంటారు మీరు?
వీటిలో వచ్చేసరికి ఎక్కువ ట్రీట్మెంట్స్ వచ్చేసరికి ఆ పేషెంట్స్ ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు రాకపోవటం, దాన్ని వచ్చి మనం క్లియర్ చేసుకుందాం అన్న ఐడియా రావటం, లేదా వాళ్ళకి దాని గురించి అవగాహన లేకపోవటం వల్ల చాలా ఎక్కువ పాడైపోయినప్పుడు వస్తుంటారు వీళ్ళు. ఆ వచ్చినప్పుడు సేవ్ చేసే క్రమంలో మన దగ్గర రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ కానీ, అంతకన్నా ఇంకా పాడైపోయిన పళ్ళకి తీసేయటం ద్వారా ఇంప్లాంట్ ప్రొసీజర్స్ కానీ, ఇంకా ఎక్కువ ఏజ్ అయిన వాళ్ళకి కంప్లీట్గా అన్ని పళ్ళు పాడైపోయినప్పుడు డెంచర్స్ అని కానీ, A to Z available treatments అన్నీ ఇక్కడ మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
డెంటల్ ప్రొసీజర్స్ యూస్ చేసి మన ఎనామిల్ని కాపాడుకోవచ్చు?
తప్పకుండా అండి. అంటే ఎర్లీ స్టేజెస్లో వచ్చిన వాళ్ళకి మనం చాలా చిన్న ఫిల్లింగ్స్ ద్వారా అయిపోతుంది. అదే మనం బాగా సెన్సిటివిటీ ఎక్కువైపోయి పన్ను బాగా బాగా డ్యామేజ్ అయిపోయి రావటం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే చిన్న సిమెంట్ ప్రొసీజర్స్ అనేవి కాస్త స్టేజ్ని దాటుకొని వెళ్ళిపోయి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ వరకు వెళ్తున్నాయి అన్నమాట.
Why every dental doctor always use to treat like root canal? Why only root canal, not any?
అంటే ఓన్లీ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది ఇక్కడ డెంటల్లో అనేది సేవింగ్ ప్రాసెస్, పన్నుని సేవ్ చేసే ప్రాసెస్ని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనమాట. అదే మీకు చెప్పింది ఫస్ట్, ఏ పేషెంట్ కూడా వాళ్ళకి ఆ ఎడ్యుకేషన్ లేకపోవటం వల్ల, అంటే డెంటల్ నాలెడ్జ్ తక్కువ ఉండటం వల్ల, లేదా నెగ్లిజెన్స్, ఎక్కువ నెగ్లిజెన్స్ వల్ల ఏంటంటే చిన్న దాంతో మీకు ఇందాక చెప్పినట్టు సిమెంట్తో పోయేదాన్ని దాన్ని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ వరకు ఆ పేషెంట్ తీసుకొని వస్తున్నారు. దానివల్ల మనం ట్రీట్మెంట్ పన్నుని సేవ్ చేయడానికి చేసే ట్రీట్మెంట్ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనమాట. అంటే ప్రతి doctor root canal root canal అంటున్నారంటే ఆ పేషెంట్ ఆ స్టేజ్ వచ్చేంత వరకు డెంటిస్ట్ని విజిట్ చేయట్లా. ఆ స్టేజెస్ కన్నా ముందే వచ్చేసి ఉంటే కనుక వాళ్ళకి చిన్న సిమెంట్ ప్రొసీజర్తో మనం చేసేయగలం. అందుకే చెప్తుంది ట్వైస్ బ్రష్ చేయటం కానీ, లేదా డెంటిస్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఓరల్ హైజీన్ మెయింటెనెన్స్లో ప్రతి 6 మంత్స్కి ఒకసారి డెంటిస్ట్ని విజిట్ చేయటం. ప్రతి 6 మంత్స్కి డెంటిస్ట్ని విజిట్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఏదైతే చిన్న చిన్న లోపాలు ఉంటాయో పళ్ళకి, ఆ పళ్ళనన్నీ మనం క్లియర్ చేసుకోవచ్చు. నేను మీకు చెప్పినట్టు చిన్న స్టేజ్ ఎప్పుడు ఉంటాయి, చిన్న ఫిల్లింగ్తో అయిపోయేటట్టు. వాళ్ళు 6 మంత్స్కి ఒకసారి ఫాలోఅప్లోకి వస్తే మన దగ్గరికి ఏదైనా సిమెంట్ ద్వారా అయిపోతుందంటే సిమెంట్ ద్వారా చేసేస్తాం. అప్పుడు మీకు రూట్ కెనాల్ స్టేజ్ వరకు వెళ్ళవు. అదే వాళ్ళ 6 మంత్స్ విజిట్ లేదా 1 ఇయర్ విజిట్ లేకపోవడం వల్ల మనకు అది రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ వరకు వెళ్తున్నాయి. ఇంకా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కూడా సేవ్ చేయలేని ప్రాసెస్లో పళ్ళు తీయటం.
సార్, ఒకసారి రూట్ కెనాల్ ప్రొసెసర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అది నేను మీకు ఇందాక చెప్పినట్లుగా పేషెంట్ అనేవాళ్ళు కంప్లీట్ ఈ స్టేజ్ వరకు కూడా మన దగ్గరికి అప్రోచ్ అవ్వట్లా. అంటే సిమెంట్ స్టేజ్ దాటిపోయి దానికి పన్నులో ఉన్న 3 భాగాలు ఉంటున్నాయి అనమాట. అంటే ఫస్ట్ ఎనామెల్, డెంటిన్, పల్ప్ అనమాట. త్రీ లేయర్స్గా ఉంటాయి పళ్ళు అనేది. అది ఎనామెల్ స్టేజ్లోను డెంటిన్ స్టేజ్లోనూ ఉంటే మనం సిమెంట్ ద్వారా దాన్ని కవర్ చేసేయచ్చు. అదే మనకి ఏమవుతుందంటే ఇక్కడ పల్ప్ రీజన్ వరకు వెళ్ళిపోతుంది. అంటే పల్ప్ అనేది లివింగ్ టిష్యూ అనమాట. అంటే జీవం ఉన్న ఏరియా అది. ఎప్పుడైతే మనకి జీవం ఉన్న ఏరియా వరకు ఆ పుచ్చి వెళ్ళిపోతుందో ఈ పన్నుని ఏదైనా మనం తీసేయాలి లేదా సేవ్ చేయాలి. ఆ సేవ్ చేసే ప్రాసెస్ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనమాట. ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అందరూ పెయిన్ఫుల్ ప్రొసీజర్ అనుకుంటారు. లేదు, అది రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది పెయిన్ లెస్ ప్రొసీజరే. అంటే డిపెండ్స్ మనం ట్రీట్మెంట్ చేసేది దాన్ని బట్టి ఉంటుందన్నమాట. అంటే కొంతమందికి మత్తు ఎక్కుతుంది, కొంతమందికి మత్తు ఎక్కదు. వాటికి ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ మనం చేయాలో మత్తు ఎక్కేలాగా వాటన్నిటికి మనం చేయగలం మన దగ్గర. కొన్నిసార్లు ఇంకా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ స్టేజ్ దాటిపోయి కింద కూడా ఇన్ఫెక్షన్ అవుతాయి, వాళ్ళకి వాపు రావడం అట్లా జరుగుతాయి. ఈ ప్రొసీజర్స్లో కూడా ఆ స్టేజ్లో కూడా మనం దాన్ని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసి సేవ్ చేయగలం. అందులో ఫస్ట్ భాగం ఏంటంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ లోపల ఇన్ఫెక్షన్ అయిపోతుంది అనమాట. ఇన్ఫెక్షన్ అయిన పదార్థాన్ని మనం ఫైల్స్ అనే నీడిల్స్ ద్వారా లోపల క్లీన్ చేసేస్తాం. క్లీన్ చేసిన వాటికి థర్డ్ ప్రొసీజర్లో ఫిల్లింగ్ అనేది ఉంటుంది అనమాట. జీపీస్ అనే వాటిని యూజ్ చేసేసి లోపల ఎంతవరకు అయితే మనకి ఇన్ఫెక్షన్ అయిపోయిందో అది మెడికేటెడ్ మెటీరియల్ అనమాట. ఆ మెడికేటెడ్ మెటీరియల్ పెట్టేసి సీల్ చేసేస్తాం. సీల్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ అనేది లోపల ఏదైతే మనకి ఇక్కడ మొత్తం పుచ్చిపోయిందో ఆ పుచ్చిపోయిన ఏరియాని మొత్తం క్లియర్ చేసేసుకొని సిమెంట్ పెట్టేస్తాం అనమాట. సిమెంట్ పెట్టేసి దాని మీద క్యాప్ అనేది స్ట్రక్చర్ మనం ఇచ్చేస్తాం. సో మనకు అది ఇంతకుముందు ఏ విధంగా అయితే మనం తినగలిగేవాళ్ళమో సో అలా కంప్లీట్గా తినడానికి మనకి ఉపయోగపడుతుంది. దీన్ని క్యాప్ అంటాం అనమాట అండి. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత కంప్లీట్ లోపల మనం నీట్గా చేసేసి దాని మీద కవరింగ్ ఇంతకుముందు ఎలా అయితే మనం తినగలిగే వాళ్ళమో అలా మనం ఒక సపోర్టింగ్ స్ట్రక్చర్ క్యాప్ అనేది ఇస్తాం అనమాట. అట్లా ఈ స్టేజ్ కూడా దాటిపోయిన వాళ్ళకి ఏం చేస్తారంటే మనం పళ్ళు తీసేస్తాం. వాళ్ళకి పళ్ళు తీసిన తర్వాత కూడా మన దగ్గర ఇంకా ప్రొసీజర్స్ ఉన్నాయి. అటు ఇటు సపోర్ట్ తీసేసుకొని మనం రీప్లేస్మెంట్ పళ్ళు పెట్టేసుకోవటం. అంటే ఇట్లా అటు ఇటు సపోర్ట్ తీసేసుకొని 3 పళ్ళు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా దీంట్లో లేటెస్ట్ ప్రొసీజర్స్ ఏమొచ్చినాయంటే ఇంప్లాంట్ అనే ప్రొసీజర్ వచ్చింది. ఇంప్లాంట్ అంటే ఏంటంటే మన బోన్లోకి ఇట్లా స్క్రూ వేస్తాం. ఈ స్క్రూ వేసి దాని మీద ఒక పన్ను ఫిక్స్ చేస్తాం అనమాట. లేటెస్ట్ ప్రొసీజర్స్ ఇవి. అన్ని ప్రొసీజర్స్ ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇక్కడ మరి పళ్ళ సందులు అని, ఎత్తు పళ్ళు అని అలా వస్తూ ఉంటారు కదా, వారికి మీరు ఎటువంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి?
ఈ ఎత్తు వంకర పళ్ళు అనేది జనరల్గా మనకి కొన్ని రీజన్స్ వల్ల వస్తాయండి. ఒకటి జెనెటికల్గా కొన్నిసార్లు రావచ్చు. ఇంకొకసారి ఏంటంటే పేషెంట్ యొక్క హ్యాబిట్స్ అన్నమాట. హ్యాబిట్ అంటే చిన్నప్పుడు నోట్లో వేలు వేసుకోవడం అంటే టంగ్ సకింగ్ హ్యాబిట్ అంటారు అనమాట. నోట్లో ఈ వేలు వేసుకుంటారు, మీరు ఎప్పుడైనా చాలా మంది చూసే ఉంటారు. ఈ వేసుకోవటం లేదా ఇట్లా వేసుకోవటం, నాలుకతో ఆ పళ్ళని నెడుతూ ఉండటం కానీ, నోరు తెరిచి పడుకోవటం కానీ, ఇట్లాంటి చిన్నపిల్లల్లో మనం బాగా చూస్తూ ఉంటాం అన్నమాట. ఇంకోటి జెనెటికల్గా వచ్చే వాటిలో పళ్ళు ఎత్తు వంకర పళ్ళు వస్తాయి. ఇవి మనం చిన్నప్పటి నుంచే దాన్ని చూసుకొని ఉంటే వాటిని ఏ విధంగా సరి చేయాలనేది డెంటిస్ట్ని కలిస్తే చిన్న మాలక్లూజన్స్ని జనరల్గా చిన్న చిన్నగా కరెక్ట్ అయిపోతే నార్మల్ ప్రాసెస్లో చేసేస్తాం. ఆ స్టేజ్ కూడా దాటిపోయినప్పుడు ఏంటంటే, అంటే నేను చెప్పినట్టు మీకు ఏదైనా హ్యాబిట్, ఈ థమ్ సకింగ్ హ్యాబిట్ కానీ ఏదైనా చిన్నపిల్లలు ఉంటే వాటి వల్ల వచ్చే మార్గాల్ని వాటిని మానిపించేసేసి చిన్నదాంతో అయిపోయేలాగా మనం చేసేస్తాం. అప్పటికి ఇంకా స్టేజ్ దాటిపోయిన తర్వాత క్లిప్ ట్రీట్మెంట్ అనేవి ఉంటాయన్నమాట. క్లిప్ ట్రీట్మెంట్ అంటే చూస్తానంటే మనం పళ్ళ మీద ప్రతి దాని మీద క్లిప్స్ పెట్టేసుకుని ఉంటాం. అవి ఎత్తు వంకర పళ్ళకి మనం చేస్తాం అన్నమాట. ఇవన్నీ ఒక ఇయర్లీ ప్రొసీజర్, ఒక ఇయర్ పడుతుంది, 10 months నుంచి 12 months పడుతుంది. వాటిలో వచ్చేసరికి ప్రతి పన్ను మీద మనం బ్రాకెట్స్ అనే సిస్టమ్ పెట్టేసేసి ఆర్థో ట్రీట్మెంట్ అనేది ఇక్కడ జరుగుతుంది అనమాట. దానివల్ల కంప్లీట్గా ఇంతకుముందు ఏవైతే ఎత్తు వంకర పళ్ళు ఉన్నాయో అవన్నీ నీట్గా అలైన్ అయిపోయి స్మైల్ నీట్గా వస్తుంది, అపీరెన్స్ కూడా మారుతుంది.
మీరు ఇందాక అన్నారు పళ్ళు ఇంప్లాంట్ చేస్తామని.
అవునండి,
ఎన్ని టైప్స్ ఆఫ్ పళ్ళు మీ దగ్గర అవైలబుల్గా ఉంటాయి?
మన దగ్గర వచ్చేసరికి కంప్లీట్ మెటల్ దగ్గర నుంచి జిర్కోనే వాటి వరకు ఉన్నాయండి. మెటల్ సిరామిక్ ఉంటుంది, తర్వాత డిఎంఎల్ఎస్ అనేవి ఉంటాయి, జిర్కోనే అని ఉంటాయి, లేటెస్ట్ ప్రొసీజర్స్ అన్నీ ఉంటాయండి.
వాటి కాస్ట్ ఎలా ఉంటుంది?
డిపెండ్స్ మనకు వచ్చేసరికి ఏరియాని బట్టి ఇక్కడ చూసుకుంటే 2500, 3000 అట్లా ఉంటాయి అన్నమాట.
ఈ డెంటల్ ప్రొసీజర్స్ కోసం మీ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ మాకు ఒకసారి చూపిస్తారు?
తప్పనిసరిగా అండి.
మనం ఎక్కడికి వచ్చినా కూడా డెంటల్ హాస్పిటల్ రాగానే ఒక చైర్ కనపడుతుంది. ఈ చైర్ ఎందుకోసం యూజ్ చేస్తారు?
The patient కూర్చొని మనం ట్రీట్మెంట్ ఆపరేట్ చేయడానికి మనకి యూజ్ అవుతుందండి.
ఇక్కడ
ప్రతి మనకి ఏ పేషెంట్కి ఏ చిన్న ట్రీట్మెంట్ చేయాలన్నా కానీ ఈ ఎక్విప్మెంట్తో మనకి అవసరం ఉంటుంది. ఓకే, అంతేనా? సరే, కూర్చొని ఇప్పుడే చెప్పేస్తాను సరే. ఇది వచ్చేసరికి డెంటల్ ఎక్విప్మెంట్ అండి. మనకి మెయిన్గా యూజ్ అయ్యేది ఈ చైర్ వల్ల ప్రతి ట్రీట్మెంట్ కూడా మనకి ఇక్కడ జరుగుతుంటుంది. తర్వాత వచ్చేసరికి ఇంట్రాఓరల్ స్కానర్ అనమాట. దాని ద్వారా ఏంటంటే పేషెంట్కి వాళ్ళ యొక్క ఏదైతే ప్రాబ్లం ఉందో వాళ్ళకి మనం ఒక వీడియో ద్వారా కానీ ఫోటో ద్వారా కానీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేసి ఈ ఏరియాలో ఇక్కడ ఇట్లా ఉందని చెప్పేసి మనం చూపించడానికి మన దగ్గర ఇంట్రాఓరల్ స్కానర్ అనేది కూడా అవైలబిలిటీలో ఉంది.
ఇది ఎందుకు యూజ్ చేస్తారు?
అది వచ్చేసరికి ఎక్స్రే మిషన్ అండి. అంటే మనం కొన్ని సిచ్యువేషన్స్లో పళ్ళకి ఎక్స్రే తీయాల్సి ఉంటుంది. అంటే లోపల ఎంతవరకు డ్యామేజ్ అయింది, ఎంతవరకు మనం ట్రీట్మెంట్ చేయాలి, ఏ ట్రీట్మెంట్స్ అనేది చేయాలన్నది మనకు ఒక దారి లాంటిది అది. ఆ ఎక్స్రే తీసినందువల్ల లోపల మనకి ఏముందనేది ఐడెంటిఫై అయితే, సో మన పేషెంట్కి ఈ పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేసుకోవచ్చని మనకి ఆ ఎక్స్రే మిషన్ ద్వారా ఈ సెన్సార్ని ఉపయోగిస్తాం అనమాట. ఇక్కడ ఉన్న ఎక్స్రే సెన్సార్ని ఉపయోగించేసి మనం పేషెంట్ నోట్లో పెట్టి ఇది ఎక్స్రే తీస్తే మనకి ఏ పేషెంట్కి ఏదో అది వస్తుంది అనమాట. ఇది మనం లాస్ట్ ఇంతకుముందు చేసిన పేషెంట్ ఇంప్లాంట్ సిస్టమ్ అనమాట. మీరు ఇందాక అడిగినట్టు స్క్రూస్ వేసి ట్రీట్మెంట్ చేస్తారంటారు కదా, ఈ ట్రీట్మెంట్స్ అనమాట. బోన్లోకి స్క్రూ వేసి మనం ఇట్లా ట్రీట్మెంట్ చేస్తాం. ఈ స్క్రూస్ అనేది ఎంత డెప్త్లో వేయాలి, ఎక్కడ వరకు వెళ్ళినాయి అనేది మనం ఈ స్కానర్ ఇంట్రాఓరల్ ఎక్స్రే అంటాం దాన్ని, ఆర్వీజీ డిజిటల్ ఎక్స్రే. అది ఆ డిజిటల్ ఎక్స్రే కూడా మన దగ్గర ఉంది. అది వచ్చేసరికి క్యూరింగ్ లైట్ అంటాం అనమాట. క్యూరింగ్ లైట్ కాంపోజిట్ ప్రొసీజర్స్ అంటే కాస్మెటిక్ ప్రొసీజర్స్ చేసేటప్పుడు మనం ఇది యూస్ చేస్తాం అనమాట. యూవీ లైట్ అంటాం దీన్ని.
ఒక పన్ను ఎక్స్రే అనేది చాలా పెయిన్తో కూడుకున్న పని కదా సార్?
ఎక్స్రే చాలా చాలా మైల్డ్ అండ్ అసలు 0% పెయిన్. అది ఎక్స్రే అనేది ఎప్పుడు మీకు పెయిన్ ఉండదు. ఎక్స్రే జనరల్గా మనం ఏదైతే చెయ్యి ఇరిగినా కాళ్ళు ఇరిగినా ఎట్లయితే ఎక్స్రే తీసుకుంటామో అంతే, ఏ పెయిన్ ఉండదు. జస్ట్ అది చాలా నార్మల్ ప్రాసెస్. ఇంకా మన దగ్గర వచ్చేసరికి చాలా హైఫై ప్రొసీజర్స్ ఈ ఇంట్రాఓరల్ ప్రొసీజర్స్లోనే మనకి వచ్చేసరికి లేటెస్ట్ ప్రొసీజర్స్.
ఎక్స్రేని జస్ట్
ఇంతకుముందు వచ్చేసరికి ఫిలిం ఎక్స్రేస్ అని వచ్చాయి. ఆ ఫిలిం ఎక్స్రేస్ని మనం పక్కన పెట్టేసేసి ఈజీగా ఉండాలి, పేషెంట్ కన్వీనియంట్గా ఉండాలని చెప్పి డిజిటల్ ఎక్స్రేస్ అనమాట. ఇది ఆర్వీజీ సెన్సార్ అంటాం. ఇంతకుముందు మీరు అన్నట్లు అవైతే షీట్ పెట్టాలి, దాన్ని గట్టిగా నొక్కాలి, పెయిన్ ఉంటుంది. వీటి వల్ల ఏమి ఉండవు మీకు. అందులో అది వచ్చేసరికి ఒక 15 మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ పడుతుంది. ఇది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీకు ఇక్కడ కంప్యూటర్లో వచ్చేస్తుంది. ఎక్యూరసీ కూడా ఉంటుంది. ఆ ఫిలిం ఎక్స్రేస్లో మీకు అంత ఎక్యూరసీ ఉండదు, కరెక్ట్గా ట్రీట్మెంట్ మనకి అర్థం కాదు. వీటిలో వచ్చేసరికి మీకు డిజిటల్ కాబట్టి pin to pin, pin to pin మనకి అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇది మన దగ్గర కాట్రే అంటాం అనమాట. ఇది చిన్న చిన్న లేజర్ ప్రొసీజర్స్ కానీ అవి చేసుకోవచ్చు. కొంచెం అంటే బ్లడ్లెస్ ప్రొసీజర్స్ దీని ద్వారా చేసుకోవచ్చు. కొంతమందికి జ్ఞానదంతాల దగ్గర చిగురు పెరిగిపోతూ ఉంటుంది. చిన్నపిల్లలు కొంతమందికి ఏజ్ వచ్చినా కానీ పళ్ళు రాకుండా లోపల ఉండిపోతాయి అనమాట. అలాంటి పేషెంట్స్కి మనం ఈ కాటరీ మిషన్ యూజ్ చేసుకుని బ్లడ్లెస్ ప్రొసీజర్ అంటే మనం నీడిల్తో కట్ చేయకుండా, బ్లేడ్తో కట్ చేయకుండా దీని ద్వారా బ్లడ్లెస్ ప్రొసీజర్ చేసుకోవచ్చు. ఇది ఒకటి కొత్తగా మనకి అవైలబుల్ ఉంది మన దగ్గర. ప్లస్ అవి వచ్చేసరికి మన దగ్గర యూవీ మిషన్ అని చెప్పేసి ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ పేషెంట్ చాయిస్ వచ్చేసరికి ఇప్పుడున్న పరిస్థితుల్లో మెయిన్ స్టెరిలైజేషన్. ఉన్న పరిస్థితులు ఏంటంటే ఇప్పుడున్న రకరకాల ఆరోగ్య సమస్యలతో వస్తుంటారు. రకరకాల ఆరోగ్య సమస్యలు ప్రతి ఒక్కరికి కూడా ఉంటా ఉంటాయి. మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎంత సేఫ్గా ఉండాలో 100కి 101% సేఫ్గా ఉండేటట్టు మన దగ్గర ప్రతిదీ స్టెరిలైజేషన్ అంటే నీట్గా ప్రతిదీ ఉడకబెట్టి అట్లాంటివన్నీ ప్రొసీజర్స్ చేసి ఏ అంటువ్యాధులు కూడా రాకుండా ప్రతిదీ కూడా డిస్పోజబుల్ మెటీరియల్ మనం వాడేవి కూడా అన్ని డిస్పోజబుల్ మెటీరియల్ వాడేసేసి ఏ అంటువ్యాధులు ఎవరికి రాకుండా, ఏ పేషెంట్ది ఏ పేషెంట్కి రాకుండా మన దగ్గర అన్ని ప్రొసీజర్స్ ఉంటాయి. వాటిలో భాగంగానే మన దగ్గర అన్ని స్టెరిలైజేషన్ ప్రొసీజర్స్ జరుగుతాయి, వాషింగ్ జరుగుతుంది, దాన్ని డిస్ఇన్ఫెక్ట్ జరుగుతుంది. తర్వాత మళ్ళీ యూవీ ఛాంబర్ ద్వారా మనకి లోపల అది స్టెరిలైజ్ అయిపోయి మన దగ్గరికి వస్తాయి. ఇన్స్ట్రుమెంట్స్ అన్ని దాంట్లో బాయిల్ చేస్తాం. సారీ, దీంట్లో వచ్చేసరికి స్టెరిలైజ్ చేసిన యూవీ ఛాంబర్ ద్వారా స్టెరిలైజ్ అవుతుంది. దీంట్లో వచ్చేసరికి బాయిలర్ అవన్నీ మనకి ఆ వెనక అవన్నీ బాయిల్ అయిపోయి వచ్చేసేస్తాయి అన్నమాట. తర్వాత ప్యాకింగ్ చేయటం కానీ ఇవన్నీ ప్రతిదీ మనకి ఏ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కడికి మనకి అంటువ్యాధి లాగా రాకుండా ప్రతి మ్యాక్సిమం మన దగ్గర ఉండేవన్నీ ఎంతవరకు యూజ్ చేయగలం అంత డిస్పోజబుల్ మెటీరియల్ యూజ్ చేస్తాం. కంటామినేషన్ ఉండదు. మెయిన్ మనం ఇవ్వాల్సింది పేషెంట్కి ఆ సేఫ్టీ ఇక్కడ. ఎందుకంటే మనం ప్రతిదీ నోట్లో చేసేది, ఏది చూసినా నోట్లో చేసేది.
ఏది చూసినా మనం ఓరల్ గా తీసుకుంటూ ఉంటాము.
ఇక్కడ ప్రతి మెటీరియల్ అన్ని రీయూజబుల్ కొన్ని ఉంటాయి, కొన్ని చాలా వరకు ఏదైతే మనం రీయూజబుల్ చేయకూడదో అవన్నీ కంప్లీట్ డిస్పోజబుల్ చేసేస్తాం మన దగ్గర. అవి ఏం రాకుండా నీడిల్స్ కానీ పైప్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా చూసే ఇన్స్ట్రుమెంట్స్ కానీ అవన్నీ కూడా.
ఉన్నారు కదా, మన ఎస్ఎస్ డెంటల్లో ఎక్కడా లేని అడ్వాన్స్ టెక్నాలజీ కూడా ఇక్కడ ఉంది, అవైలబుల్ గా ఉంది. Complete sterilization and UV system అనేది మనం ఇప్పటివరకు ఎక్కడా చూడలేదు. దీని ద్వారా పన్నుని కాస్మెటిక్ ప్రొసీజర్ చేసి మన స్మైల్ ని ఎంతో అందంగా తీర్చిదిద్దుతున్నారు.
కాస్మెటిక్ ప్రొసెసర్. ఇది వచ్చేసరికి మనం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ప్రొసెస్ చేసుకునే మిషన్ అండి. ఆ single sitting root canal treatment అని చెప్పేసి, తర్వాత double sitting root canal treatment అని చెప్పేసి చేస్తారు. జనరల్గా ట్రీట్మెంట్ అంటే రూట్ కెనాల్ 2-3 స్టెప్స్లో జరుగుతుంది. ఈ మిషన్ ద్వారా మనం ఎక్యురసీ అంటే ఖచ్చితమైన ట్రీట్మెంట్ చేయగలం, స్పీడెస్ట్ ట్రీట్మెంట్ కూడా చేయగలం అనమాట. ఇది ఎండోమోటర్ అంట అనమాట. లేటెస్ట్ మా ఎక్విప్మెంట్ మంది, డెన్స్ప్లే అనే కంపెనీ.
ఓకే,
చాలా నీట్గా వర్క్ అవుతుంది. సో పేషెంట్ కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది దీనివల్ల. అంటే మనం చేత్తో చేయాలి చాలాసేపు, పేషెంట్ చేయటం వల్ల పేషెంట్ కూడా చాలా ఎక్కువ టైం తీసుకోవడానికి, వాళ్ళు నోరు తెరిచి ఉండటానికి కూడా ఇబ్బందిగా పడుతుంటారు. సో ఈ మిషన్ ద్వారా మనం ఏంటంటే హ్యాండ్తో కాకుండా మిషన్ కాబట్టి చాలా స్పీడ్గా ట్రీట్మెంట్ అవుతుంది, నీట్గా అక్యురసీ కూడా జరుగుతుంది అనమాట కరెక్ట్గా.
మేము విన్నంతలో మీ దగ్గర అడ్వాన్స్ టెక్నాలజీస్ ఇన్ డెంటిస్ట్రీ మీరు చాలా బాగా అడాప్ట్ చేసుకొని పేషెంట్స్కి ట్రీట్ చేస్తున్నారని విన్నాము. దానికి కారణం ఏంటి సార్?
మనం ఇక్కడ వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా గుంటూరు వెళ్ళాలి, నర్సాపేట వెళ్ళాలి, లేదా విజయవాడ వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి అంటారు. ప్రతి డెంటిస్ట్ కూడా మెయింటైన్ చేస్తారు ఇక్కడ. సో మనం ఈ ప్రొసీజర్స్ అన్ని, లేటెస్ట్ ప్రొసీజర్స్ అన్ని ఇవ్వడం వల్ల ముందు మెయిన్ పేషెంట్ కంఫర్ట్ ఉంటుంది. అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ యూజ్ చేస్తే ట్రీట్మెంట్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఫాస్ట్గా అయిపోతుంది, పేషెంట్కి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఏవైతే లేటెస్ట్ ప్రొసీజర్స్ అవన్నీ ఉన్నాయో మార్చిలో ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి, మన దగ్గర కూడా 100% అన్నీ ఉన్నాయి. అందరూ మెయింటైన్ చేస్తాం.
ఓకే సార్, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు.
Thank you.